Hi everyone, welcome to Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో పాయకాపురం దగ్గర సెమీ కమర్షియల్ G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో కింద మనకి షటర్ లాగా ఇచ్చారనమాట, పైన రెసిడెన్షియల్ పరంగా ఇచ్చారండి. ఆ పైన మనకి పెంట్ హౌస్లో ఒక గదిలాగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో బ్యాంక్ ఆక్షన్లో మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ హౌసే అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో ఇక్కడంతా కూడా మనకి ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. సో బ్యాంక్లో మనకి ఇది సీజ్ చేసి పడింది కాబట్టి ఇలా వెకెట్ చేసేటప్పుడు చెత్త చెత్తలాగా ఉందన్నమాట అండి. మనం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. సో మనకి హాలు, కిచెను, బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షాపు, దాని వెనకాల మనకి ఒక హాలు మరియు కిచెన్ లాగా డిజైన్ అయితే చేశారనమాట అండి. పెంట్ హౌస్లో మనకి ఒక సింగిల్ రూమ్ లాగా డిజైన్ చేశారు. సో మొత్తంగా ఇక్కడ చూడొచ్చండి, గోడలకన్నీ కూడా మనకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. సో అలానే మనకి బెడ్రూమ్స్లో, కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట అండి. ఇది బ్యాంక్లో సీజ్ చేసింది కాబట్టి ఇలా ఉందన్నమాట అండి. మనం జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. రెడీ టు మూవ్స్ అనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 50,08,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇక్కడ బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది 50,08,000 నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 50 నుంచి 55 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. అది కూడా మంచి సెమీ కమర్షియల్ బిల్డింగ్ కోసం చూసేవారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా 2 రోజులే ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, టైం కూడా తక్కువ ఉందన్నమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం మీకు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.